డిసెంబర్ 22 నుండి డిసెంబర్ 28 2025 వరకు వారపు రాశిఫలం. మీ ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కెరీర్ మరియు వైవాహిక జీవితానికి ఈ వారం ఎలా ఉంటుంది? మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి మీ చంద్రుని ఆధారంగా వారపు జాతకాన్ని చూడండి. డిసెంబర్ మూడవ వారం ప్రత్యేకంగా ఉంటుంది. ఈ వారం గ్రహాల కదలికలు కొన్ని రాసులకు ప్రత్యేక ప్రయోజనాలను తెచ్చే అవకాశముంది. మరికొన్ని రాసులకు జాగ్రత్త మరియు అప్రమత్తత అవసరం. ఈ సమయం మార్పులు మరియు కొత్త అవకాశాలను తెస్తుంది. ఇది మీ జీవితంలోని అనేక అంశాలను ప్రభావితం చేస్తుంది. ఈ వారం మీరు మీ పనిలో కొత్త శక్తి మరియు ఉత్సాహంతో ముందుకు సాగాలి. కానీ కొన్ని రాసుల వారు అనవసరమైన వివాదాలు మరియు సమస్యలను నివారించాలని సలహా ఇస్తారు. ఈ సమయంలో ఆర్థిక విషయాలు, ఆరోగ్యం మరియు సంబంధాలలో సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఈ వారం గ్రహస్థానాలు కొన్ని రాసులకు శుభవార్తలను తెస్తాయి, వారి లక్ష్యాలను సాధించడంలో సహాయపడతాయి. అయితే ఇతరులు ఓపిక మరియు అవగాహనను కలిగి ఉండాలి మరియు అవాంఛిత సమస్యలను నివారించడానికి జాగ్రత్త వహించాలి. ఈ వారం మీ రాశిచక్రంపై గ్రహాల ప్రభావాలను మరియు మీ జీవితంలోని ఒడిదుడుకులను తెలివిగా ఎదుర్కోవడానికి మీరు ఏమి గుర్తుంచుకోవాలో వివరంగా అన్వేషిద్దాం. మేష రాశి వారికి ఈ వారం వారపు జాతకం. మేష రాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మేష రాశి వారికి స్వదేశంలో మరియు విదేశాలలో వారి కుటుంబ సభ్యుల మద్దతు మరియు సహకారం లభిస్తుంది. పనిలో మీ బృందం సహాయంతో మీరు ఒక ప్రధాన ప్రాజెక్టును షెడ్యూల్ కంటే ముందే పూర్తి చేయగలుగుతారు. మీ ఉన్నతాధికారులు మీ పనిని ప్రశంసిస్తారు. మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ వారం మీరు కోరుకున్న పనిని కనుగొనవచ్చు. భాగస్వామ్యంలో ఉన్నవారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈ వారం గణనీయమైన వ్యాపార లాభాలను అనుభవిస్తారు. వారం మధ్యలో ప్రభావవంతమైన వ్యక్తితో కలిసి పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. మీరు రాజకీయాల్లో లేదా సామాజిక సేవలో పాల్గొంటే ఈ వారం మీ ప్రజాదరణ మరియు ప్రభావం పెరుగుతుంది.
వారం చివరి నాటికి ఉన్నత స్థానాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. సంబంధాల పరంగా ఈ వారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం మరింతగా పెరుగుతుంది. మీ తల్లి వైపు నుండి మీకు ప్రత్యేక మద్దతు లభిస్తుంది. వారం చివరి భాగంలో మీరు ఇంట్లో జరిగే మతపరమైన కార్యక్రమానికి హాజరు కావడానికి లేదా మతపరమైన ప్రదేశాన్ని సందర్శించడానికి అవకాశం ఉండవచ్చు. వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేయండి. హనుమంతుడిని పూజించే సమయంలో ప్రతిరోజూ 7 సార్లు చాలీసా పఠించండి. వృషభ రాశి వారికి ఈ వారం వారపు జాతకం. వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలను తెస్తుంది. ఈ వారం మీరు మీ మాట మరియు ప్రవర్తనను నియంత్రించుకోవాలి మరియు ప్రజలతో మర్యాదగా వ్యవహరించాలి. ఉద్యోగులు వారం ప్రారంభం నుండి పనిలో బిజీగా ఉంటారు. పనిలో మీ ఉన్నతాధికారులు మరియు జూనియర్ల నుండి మీకు ఆశించిన మద్దతు లభించదు. ఈ సమయంలో మీరు పనిలో ఇతరులపై ఆధారపడవలసి ఉంటుంది మరియు విభేదాలను నివారించాల్సి ఉంటుంది. ఈ వారం మీ అసంపూర్ణ పనులను పూర్తి చేయడానికి మీరు కొన్ని ఉపాయాలను ఆశ్రయించాల్సి రావచ్చు. భూమి, భవనాలు లేదా పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు వారం మధ్యలో మీకు పెద్ద సమస్యను కలిగిస్తాయి. ఈ సమయంలో అటువంటి విషయాలకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి మీరు కోర్టులను కూడా సందర్శించాల్సి రావచ్చు. ఈ వారం విద్యార్థులు తమ చదువులపై ఆసక్తిని కోల్పోవచ్చు. ఉన్నత విద్య వైపు ప్రయత్నాలు దెబ్బతింటాయి. వృషభ రాశివారు ఈ వారం ఏదైనా విషయంలో కుటుంబ సభ్యుల నుండి విమర్శలు లేదా వ్యతిరేకతను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ వారం మీరు వ్యక్తిగత సంబంధాల గురించి చాలా ఆందోళన చెందుతారు. వృషభ రాశివారు ప్రేమ సంబంధాలలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని కొనసాగించడానికి మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించండి. ఈ నివారణలు మీకు ఖచ్చితంగా ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రతిరోజూ స్ఫటిక గణేశుడిని పూజించండి మరియు శ్రీ గణేష్ చాలీసాను పఠించండి. మిథున రాశి వారికి ఈ వారం వారపు జాతకం. మిథున రాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ కెరీర్ మరియు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడానికి కృషి చేస్తారు. మీ కృషి మరియు ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు అసాధ్యమైనవిగా అనిపించే పనులు కూడా సకాలంలో సులభంగా సాధించబడతాయి.
వారం మొదటి అర్ధభాగంలో సుదూర ప్రయాణానికి అవకాశాలు ఉన్నాయి. ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుందని నిరూపించబడుతుంది మరియు కొత్త సంబంధాలను విస్తరిస్తుంది. పరీక్షలు మరియు పోటీలకు సిద్ధమయ్యే వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో విద్యార్థులు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్తలను అందుకోవచ్చు. ఉన్నత విద్యను అభ్యసించడంలో అడ్డంకులు తొలగిపోవచ్చు. మీరు మార్కెటింగ్ లేదా ఇతర లక్ష్య ఆధారిత పనులలో పనిచేస్తే, మీరు ఈ వారం షెడ్యూల్ కంటే ముందే మీ లక్ష్యాలను సాధిస్తారు. వారం చివరి భాగంలో ఒక పెద్ద వ్యాపార ఒప్పందం ఖరారయ్యే అవకాశముంది. సంబంధాల పరంగా ఈ వారం మొత్తం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు సామరస్యం నెలకొంటాయి. ప్రేమ సంబంధాలు మరింతగా పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ అత్తమామల నుండి మీకు ప్రత్యేక మద్దతు మరియు గౌరవం లభిస్తుంది. మీ అదృష్టం కోసం ఈ పరిహారాలు చేయండి. ప్రతిరోజూ తులసి జీని సేవించండి మరియు సాయంత్రం స్వచ్ఛమైన దేశీ నెయ్యితో దీపం వెలిగించండి. ఈ వారం కర్కాటక రాశి వారికి జాతకం. ఈ వారం కర్కాటక రాశి వారికి చాలా బిజీగా ఉంటుంది. మీరు అకస్మాత్తుగా గణనీయమైన బాధ్యతతో భారం పడవచ్చు. మీ వ్యక్తిగత జీవితంతో పాటు పనిలో గణనీయమైన పనిభారం ఉంటుంది మరియు మీ సీనియర్లు మరియు జూనియర్ల నుండి మీకు తక్కువ మద్దతు మరియు సహకారం లభిస్తుంది. కర్కాటక రాశివారు ఈ వారం భావోద్వేగాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు ఉద్యోగ మార్పును పరిశీలిస్తుంటే, మీరు మీ హృదయాన్ని కాకుండా మీ మనస్సును ఉపయోగించాలి. ప్రతికూల సమయాల్లో ఓపికగా ఉండండి మరియు మీ మాట మరియు ప్రవర్తనపై ఎటువంటి ప్రతికూల ప్రభావాన్ని చూపకుండా ఉండండి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారాన్ని నడుపుతుంటే, కొనసాగే ముందు మీ ఆర్థిక ఖాతాలను క్లియర్ చేయండి. ఎవరినీ గుడ్డిగా నమ్మకుండా ఉండండి. వారం చివరి సగం ఉద్యోగంలో ఉన్నవారికి కొంచెం సవాలుగా ఉంటుంది. ఈ సమయంలో పనిలో ఏదైనా నిర్లక్ష్యం లేదా తప్పులను నివారించండి, ఎందుకంటే ఇది మీ యజమాని కోపానికి దారితీస్తుంది. మీ ప్రేమ సంబంధాలలో అపార్థాలు తలెత్తవచ్చు. అటువంటి పరిస్థితిలో వాదనలకు బదులుగా సంభాషణను ఆశ్రయించండి. ఈ పరిష్కారాలు మీకు శుభప్రదంగా ఉంటాయి. ప్రతిరోజూ శివలింగానికి నీరు అర్పించి రుద్రాష్టకం పఠించండి. ఈ వారం సింహరాశి వారికి రాశి ఫలాలు. ఈ వారం సింహరాశి వారికి అదృష్టం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ తెలివితేటలు మరియు జ్ఞానం ద్వారా జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలను కనుగొనగలుగుతారు.
పని చేసే నిపుణులకు వారం మొత్తం అనుకూలంగా ఉంటుంది. పనిలో మీ పని ప్రశంసించబడుతుంది. మీ సీనియర్లు మరియు జూనియర్లు ఇద్దరి నుండి మీకు ఆశించిన సహకారం మరియు మద్దతు లభిస్తుంది. పనిలో మీకు పెద్ద బాధ్యత ఇవ్వబడవచ్చు. మీ స్థానం మరియు హోదా పెరుగుదల మీ ప్రతిష్టను పెంచుతుంది. ఈ కాలంలో మీరు వ్యాపారంలో కావలసిన లాభాలను అనుభవిస్తారు. మీ రోజువారీ ఆదాయం మరియు మార్కెట్ విశ్వసనీయత పెరుగుతుంది. కొత్త భాగస్వామ్యాన్ని స్థాపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ భాగస్వామ్యం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. వారం చివరి భాగంలో మీరు మీ ఆరోగ్యం మరియు ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యం లేదా కాలానుగుణ అనారోగ్యం తిరిగి తలెత్తితే నిర్లక్ష్యం చేయకండి. మీ ప్రేమ భాగస్వామి కొంతకాలంగా మీతో కలత చెందుతుంటే, ఈ వారం మీ మధ్య తలెత్తిన అపార్థాలను పరిష్కరిస్తుంది. ఈ వారం సింహరాశి వారికి వారి తండ్రి నుండి ప్రత్యేక మద్దతు మరియు సహకారం లభిస్తుంది. ఈ పరిహారాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రతిరోజూ విష్ణువును పూజించండి మరియు తులసి మాలతో ఆయన మంత్రాన్ని జపించండి. ఈ వారం కన్యా రాశి వారికి జాతకం. ఈ వారం కన్యా రాశి వారికి చాలా శుభప్రదంగా మరియు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ వారం మీరు చేపట్టే ఏ పని అయినా మీకు విజయాన్ని తెస్తుంది. మీరు చాలా కాలంగా మంచి ఉద్యోగం కోసం వెతుకుతుంటే, లేదా మీరు ఒక పెద్ద ఒప్పందం లేదా ఒప్పందం కోసం ప్రయత్నిస్తుంటే, ఈ వారం మీకు విజయం చేకూర్చవచ్చు. ఈ కోరికను నెరవేర్చడంలో ఒక స్నేహితుడు చాలా సహాయకారిగా ఉంటాడు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు తమ కార్యాలయంలో ప్రజాదరణను పెంచుకుంటారు. సీనియర్లు మరియు జూనియర్లు ఇద్దరూ మీ పని మరియు ప్రవర్తనతో సంతోషంగా ఉంటారు. వారం మధ్యలో మీరు ఒక గృహ సమస్యను పరిష్కరించడానికి ఒక ప్రధాన నిర్ణయం తీసుకోవచ్చు. అయితే మీరు మీ ఉన్నతాధికారులు మరియు శ్రేయోభిలాషుల సలహాను గౌరవించాలి. లేకుంటే పరిస్థితులు మెరుగుపడటానికి బదులుగా మరింత దిగజారిపోవచ్చు. వారం చివరి భాగంలో ఇంటికి ప్రియమైన వ్యక్తి రాక సంతోషకరమైన వాతావరణాన్ని తెస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా సమయం గడపడానికి మీకు అవకాశాలు ఉంటాయి. ఈ వారం మీ ప్రేమ సంబంధాలకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో ప్రేమ మరియు సామరస్యం ఉంటాయి. ఈ పరిహారాలు చేయండి.
ప్రతిరోజూ దూర్వా గడ్డిని సమర్పించి గణేశుడిని పూజించండి. ఈ వారం తులారాశి వారికి జాతకం. ఈ వారం తులారాశి వారికి ఈ వారం కొంచెం అస్థిరంగా ఉండవచ్చు. మీ పెరుగుతున్న ఆశయం ఈ వారం మీ అవసరాలను పెంచుతుంది. వారం ప్రారంభంలో మీరు మీ ఇంటిని అలంకరించడానికి లేదా మరమ్మతు చేయడానికి గణనీయమైన మొత్తంలో డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈ సమయం వ్యాపారం కోసం కొంచెం అస్థిరంగా ఉంటుంది. మీ ఆదాయం మరియు ఖర్చులలో అసమతుల్యత గమనించబడుతుంది. వ్యాపారవేత్తలు ఆర్థిక లావాదేవీలను జాగ్రత్తగా నిర్వహించాలి. మీకు ఏవైనా బాధ్యతలు ఉంటే వాటిని సకాలంలో చెల్లించండి మరియు కాగితపు పత్రాలను జాగ్రత్తగా నిర్వహించండి. లేకుంటే మీరు తరువాత సమస్యలను ఎదుర్కోవచ్చు. తులారాశి వారు ఈ వారం నియమాలను ఉల్లంఘించకుండా ఉండాలి, లేదా వారు అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. వారం చివరి భాగంలో మీరు అకస్మాత్తుగా పని లేదా వ్యక్తిగత కారణాల కోసం సుదూర ప్రయాణాన్ని ప్రారంభించాల్సి రావచ్చు. ప్రయాణంలో మీ ఆరోగ్యం మరియు వస్తువులు రెండింటినీ ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఈ వారం తులారాశి వారు తమ కుటుంబంలోని వృద్ధ సభ్యుని ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. వారు తమ ప్రేమ భాగస్వామితో రాజీపడటంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ పరిహారాలు చేయండి, అవి శుభప్రదంగా ఉంటాయి. స్ఫటిక శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు ప్రతిరోజూ శ్రీ సూక్తాన్ని పఠించండి. ఈ వారం వృశ్చిక రాశి వారికి జాతకం. ఈ వారం వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు పనికి సంబంధించిన ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. మీరు భాగస్వామ్యం నిర్వహిస్తే మీ భాగస్వామితో మీకు విభేదాలు ఉండవచ్చు. ఈ వారం మీరు వ్యాపారంలో గణనీయమైన మందగమనాన్ని ఎదుర్కోవచ్చు. తగ్గిన లాభాలు మరియు వ్యాపార ఇబ్బందులు మీకు గణనీయమైన ఆందోళన కలిగిస్తాయి. ఉద్యోగ వ్యక్తులు తమ పనిని పూర్తి చేయడానికి అదనపు కృషి మరియు కృషి చేయాల్సి ఉంటుంది. ఈ వారం మీ కార్యాలయంలోని ప్రత్యర్థుల పట్ల ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వారు మీ పురోగతిని అడ్డుకోవడానికి ప్రయత్నించవచ్చు. వృశ్చిక రాశి వారికి వారం చివరి భాగంలో ప్రధాన సమస్యల కారణంగా మానసిక ఒత్తిడి ఉండవచ్చు. ఇది మీ పనిని మాత్రమే కాకుండా మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ఈ సమయంలో మంచి సంబంధాలను కొనసాగించడానికి ఇతరులతో మర్యాదగా వ్యవహరించండి మరియు సామరస్యం కోసం కృషి చేయండి.
ప్రేమ సంబంధంలో మీ భాగస్వామి భావాలను గౌరవించండి. ఈ పరిహారాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. హనుమంతుడిని పూజించేటప్పుడు ప్రతిరోజూ చాలీసా పఠించండి. ధనుస్సు రాశి వారికి ఈ వారం వారపు జాతకం. ధనుస్సు రాశి వారికి ఈ వారం చాలా బిజీగా మరియు ఖరీదైనదిగా ఉంటుంది. వారం ప్రారంభంలో మీరు కెరీర్ లేదా వ్యాపార ప్రయోజనాల కోసం సుదూర ప్రయాణం చేయవలసి రావచ్చు. మీ వ్యక్తిగత యాత్రను వ్యాపార యాత్రగా మార్చుకునే అవకాశం కూడా ఉంది. వారం ప్రారంభంలో మీరు వ్యాపార సంబంధిత సమస్యలతో మునిగిపోతారు, కానీ వారం చివరి నాటికి మీరు పరిష్కారాన్ని కనుగొనగలుగుతారు. ఈ వారం ఉద్యోగస్తులు తమ పనికి సంబంధించి పొరపాటు చేయవచ్చు. ఇది అనవసరమైన ఇబ్బందులకు దారితీస్తుంది. మీ వస్తువులను సురక్షితంగా ఉంచండి మరియు ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి. వారం చివరి భాగంలో పరిస్థితులకు అనుగుణంగా మారడం అవసరం. కుటుంబ విహారయాత్ర లేదా పార్టీ అకస్మాత్తుగా ప్రణాళిక చేయబడవచ్చు. ఇది మీ కెరీర్ మరియు వ్యాపార సంబంధిత పనులను ఇల్లు మరియు కుటుంబ ఆనందాలతో సమతుల్యం చేసుకోవడంలో కొన్ని ఇబ్బందులను సృష్టించవచ్చు. ఆర్థిక సమస్యలు కూడా మీకు ఆందోళన కలిగిస్తాయి. సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని కొనసాగించడానికి మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించండి. ఈ పరిహారాలు ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రతిరోజూ పసుపు తిలకం వేసి విష్ణు సహస్రనామాన్ని విష్ణువుకు ప్రార్థనలు చేసేటప్పుడు పఠించండి. మకర రాశికి ఈ వారం వారపు జాతకం. మకర రాశి వారికి ఈ వారం చాలా ఖరీదైనది మరియు బిజీగా ఉంటుంది. వారం ప్రారంభంలో భూమి మరియు ఆస్తికి సంబంధించిన వివాదాలు మిమ్మల్ని ఆందోళనకు గురిచేస్తాయి. పూర్వీకుల ఆస్తిని పొందడం అడ్డంకులు కలిగిస్తుంది. అటువంటి విషయాలను పరిష్కరించడానికి మీరు చాలా పరుగెత్తాల్సి రావచ్చు. మీరు కొత్త ప్రాజెక్ట్ను ప్రారంభించాలని ప్లాన్ చేస్తుంటే, మీరు వనరుల కొరతను ఎదుర్కొంటారు. ఇది మీ ప్రణాళికకు అంతరాయం కలిగించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లేకపోవడం వల్ల మీరు నిరాశకు గురవుతారు. అయితే, వారంలోని రెండవ భాగంలో మొదటి సగం కంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో విషయాలు నెమ్మదిగా ఉన్నప్పటికీ తిరిగి గాడిన పడటం మీరు చూస్తారు. మీరు వ్యాపారంలో ఉంటే, ఈ సమయంలో మీ ఆదాయం పెరుగుతుంది, కానీ మీ ఖర్చులు మీ ఆదాయాన్ని అధిగమిస్తాయి. ఇది ఆర్థిక అసమతుల్యతకు దారితీస్తుంది.
ఈ సమయంలో మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీరు ఉపాయాలను ఆశ్రయించడానికి ప్రయత్నించవచ్చు. మీ ప్రేమ జీవితంలో ఇబ్బందులను తక్కువ అంచనా వేయకండి. చాలా జాగ్రత్తగా ముందుకు సాగండి. లేకుంటే మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ఈ పరిహారాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. శివుడిని పూజించండి మరియు ప్రతిరోజూ ఆయన చాలీసాను పఠించండి. కుంభ రాశి వారికి ఈ వారం వారపు జాతకం. కుంభ రాశి వారికి ఈ వారం అదృష్టం. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. మీకు స్వదేశంలో మరియు విదేశాలలో ప్రియమైన వారి నుండి మద్దతు మరియు సహకారం లభిస్తుంది. ఈ వారం చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్తలతో ప్రారంభమవుతుంది. ఇది మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఉద్యోగస్తులు ఈ వారం తమ కెరీర్లను ముందుకు తీసుకెళ్లడానికి కొత్త అవకాశాలను పొందవచ్చు. అయితే, ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకునే ముందు మీ శ్రేయోభిలాషులు మరియు ఉన్నతాధికారుల సలహా తీసుకోండి. ఈ వారం వ్యాపారవేత్తలకు మంచి ఆదాయం ఉంటుంది, కానీ ఖర్చులు కూడా అంతే ఎక్కువగా ఉంటాయి. ఈ వారం మీరు కొత్త వ్యాపారంలో లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడంలో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టవచ్చు. వారం చివరి భాగంలో మీకు భాగస్వామ్యంలో వ్యాపారం ఆఫర్ చేయబడవచ్చు. ఈ ప్రతిపాదనను అంగీకరించడం వల్ల భవిష్యత్తులో లాభాలు పొందే అవకాశం ఉంటుంది. సంబంధాల దృక్కోణం నుండి ఈ వారం సాధారణంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. కుంభ రాశి వారికి వారి ప్రేమ భాగస్వాములతో మంచి సమన్వయం ఉంటుంది. ఈ పరిహారాలు చేయండి. ఇది మీకు శుభప్రదంగా ఉంటుంది. శివుడిని పూజించేటప్పుడు ప్రతిరోజూ శివ మహిమ్న స్తోత్రాన్ని పఠించండి. ఈ వారం మీన రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం మీన రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు అధికారంలో మరియు ప్రభుత్వంలో ఉన్నవారికి దగ్గరగా ఉంటారు. ప్రభావవంతమైన వ్యక్తుల సహాయంతో ఆగిపోయిన ప్రాజెక్టులు ఊపందుకుంటాయి. వారం ప్రారంభంలో ప్రణాళిక చేయబడిన పనులను సకాలంలో పూర్తి చేయడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ సమయంలో మీ కృషి మరియు ప్రయత్నాలు ఫలిస్తాయి. పనిలో లేదా సమాజంలో మీ గౌరవాన్ని పెంచే పనిని సాధించడంలో మీరు విజయం సాధిస్తారు. ఒక నిర్దిష్ట ప్రయత్నంలో విజయం మిమ్మల్ని మరింత ప్రతిష్టాత్మకంగా మార్చవచ్చు. అయితే, మీరు మీ పనితో పాటు మీ ఆరోగ్యం మరియు సంబంధాలపై కూడా శ్రద్ధ వహించాలి. వారం మధ్యలో వ్యాపారంలో ఉన్నవారికి ఆదాయం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని కూడా ముగించవచ్చు. ఈ వారం గృహిణులు మతం మరియు ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతారు. సంబంధాలు మెరుగుపడతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో మెరుగైన సమన్వయాన్ని అనుభవిస్తారు. ప్రజలు మీ సంబంధాన్ని ప్రశంసిస్తారు. ఈ వారం మీ ప్రేమ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. మీ భాగస్వామి నుండి మీకు ఆశ్చర్యకరమైన బహుమతి అందవచ్చు. మీ కుటుంబం మీ ప్రేమ సంబంధాన్ని అంగీకరించవచ్చు. ఈ పరిహారం చేయండి, అది మీకు శుభప్రదంగా ఉంటుంది. ప్రతిరోజూ మీరు విష్ణువును పూజించే సమయంలో శ్రీ విష్ణు సహస్రనామం పఠించండి. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. సనాతన ధర్మం, పురాణాలు మరియు నీతి శాస్త్రం గురించి మరిన్ని వీడియోల కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.